అల్లు అర్జున్ గారు, ఈరోజు మీరు ఇచ్చినటువంటి సక్సెస్ మీట్లో మీరు మాట్లాడిన విధానం చూసి కొంచెం కొంచెం కాదు, చాలా బాధేసింది. ఎందుకురా అంటే మీరు ధన్యవాదాలు లేదా కృతజ్ఞతలు తెలిపే స్థాయిలో ఉండి మీరు అభినందనలు తెలపడం ఏంటో నాకు అర్థం కావడం లేదు. ఏంట్రా అంటే మీరు మీ సినిమాకి ఆంధ్రప్రదేశ్లో అనుమతి ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి మీరు మనస్ఫూర్తిగా thank you very much అని అన్నారు. Thank you very much అని ఇంగ్లీష్లో చెప్పిన తర్వాత వెంటనే సీఎం చంద్రబాబు నాయుడు గారికి అభినందనలు అని అన్నారు.
The respected Chief Minister Shri Nara Chandrababu Naidu garu, thank you very much sir. మీరు ఎప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీని చాలా స్పెషల్ ప్రయారిటీస్ ఇచ్చారు. Thank you very much. నేను సభాముఖంగా మిమ్మల్ని అభినందిస్తున్నాను.
అలాగే పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి thank you very much అని అంటూ మళ్ళీ తెలుగులోకి వచ్చి పవన్ కళ్యాణ్ గారికి అభినందనలు అని అన్నారు.
Deputy Chief Minister Shri Pawan Kalyan గారికి మనస్ఫూర్తిగా, Deputy Chief Minister Shri Pawan Kalyan గారికి మనస్ఫూర్తిగా సభాముఖంగా అభినందిస్తున్నాను. Thank you so much.
ఏంటండి అభినందనలు చెప్పడానికి వాళ్ళు ఏమన్నా సాధించారా? మీ సినిమాకి అనుమతి ఇవ్వడం వాళ్ళకి ఏమన్నా ఒక టార్గెటా? అది అచీవ్మెంటా? వాళ్ళకి అచీవ్మెంట్ సాధించినందుకు మీరు అభినందనలు తెలుపుతున్నారా? వాళ్ళు మీకు సినిమాకు మీరు బాగుండాలని అనుమతి ఇచ్చారు. మీరు చెబితే కృతజ్ఞతలు చెప్పాలి, లేదంటే ధన్యవాదాలు చెప్పాలి తెలుగులో. అభినందనలు అని అంటే ఏంటి? కంగ్రాచులేషన్స్. మీకు అనుమతి ఇచ్చినందుకు మీరు వారికి కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. చాలా బాధాకరంగా ఉంది. అలాగే కంటిన్యూ చేస్తూ అభిమానులంతా పవన్ కళ్యాణ్ పేరు వినపడంగానే మీ హాల్లో ఉన్నటువంటి అభిమానులంతా కేరింతలు పెట్టంగానే మీరు ఒక క్షణం మౌనం పాటించి ఏమన్నారు? కళ్యాణ్ బాబాయ్, కళ్యాణ్ బాబాయ్కి అభినందనలు. కళ్యాణ్ బాబాయ్ కాదు నాయన, కళ్యాణ్ మామయ్య.
కళ్యాణ్ బాబాయ్, thank you so much.
Kalyan మామయ్య మీ అత్తగారికి హస్బెండ్ అయినటువంటి వారికి తమ్ముడు, మీకు మామయ్య అవుతాడు. సినిమాల్లో ఉంటుందండి వావి వరుసలు ఎట్ట కావాలంటే అట్లా పిలుచుకోవచ్చు. ఒక సినిమా ఇండస్ట్రీలోనే తండ్రితో, మన బాబాయ్తో, కొడుకుతో, బామర్దితో, అల్లుడితో అందరితో ఒక హీరోయిన్ నటించవచ్చు. ఎవరితో అయినా హీరోయిన్ పోయినప్పుడు హీరోయిన్నే, కానీ సినిమాని సినిమాలాగా చూడాలి కాబట్టి అక్కడ ఎవరు తప్పు చూడరు. నిజ జీవితంలో బాబాయిని బాబాయ్ లాగానే చూడాలా, మామయ్యని మామయ్య లాగానే చూడాలి. ఆ వరుసలు అలాగే ఉంచనివ్వండి. ఇప్పటికే చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఈ వరుసల విషయాల్లో విచ్చలవిడితనం పెరిగిపోతుంది సమాజంలో. మీకు అభిమానులు ఎక్కువ, మీరు ఇంటర్నేషనల్ ఫిగర్, కొన్ని లక్షల మంది మిమ్మల్ని ఫాలో అవుతూ ఉంటారు. ఇదే ఫాలో కాకుండా ఉండడం కోసం మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. పబ్లిక్లోకి వచ్చి మాట్లాడుతున్నప్పుడు మీరు మాలాగా సామాన్య వ్యక్తులు కాదు. మేము ఏదైనా తప్పు మాట్లాడితే పెద్ద ప్రాబ్లం ఉండదు, ఇబ్బంది ఉండదు. కానీ మీలాంటి సెలబ్రిటీలు మాట్లాడుతున్నప్పుడు మాత్రం ప్రజలు మీ అభిమానులు దృష్టిలో పెట్టుకొని, సాంప్రదాయాలను దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలని నేను కోరుకుంటున్నా. నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. జై హింద్, జై శ్రీరామ్.